అమ్మా శారద, నువ్వు కాకిలోని నలుపును చూస్తున్నావు, నేను దాని రెట్టలోని తెలుపును చూస్తున్నా. జీవితం కూడా అంతే. మొగడు మందు కొట్టొస్తే నిన్ను కొట్టలేదని సంతోషపడుగాని బాధపడకూడదమ్మా, బాధపడకూడదు. నేను Hrudaya Kaleyam సినిమాతో నిలబడి నా సొంత బ్యానర్లో ఒక సినిమా చేస్తున్నాను అని, కానీ గురువుగారి దగ్గరికి వెళ్ళి చెప్పాలంటే ఒక క్షణం భయమేసింది. రాత్రంతా ఆలోచించాను. అప్పుడు నా ఇన్స్పిరేషన్ అయినటువంటి మోహన్ బాబు గారు చెప్పిన ఒక మాట గుర్తొచ్చింది. శత్రువునైనా సరే తన ఇంటికి వస్తే క్షమించే గొప్ప ఏకైక వ్యక్తి దాసరి నారాయణరావు గారు అని మోహన్ బాబు గారు నాకు చెప్పారు. అప్పుడు నేను వెళ్ళి గురువుగారు చెప్పిన వెంటనే నేను వస్తాను, నువ్వు ఏర్పాటు చేసుకున్నాడు. ఒక చిన్న సినిమా, ఒక చిన్న నటుణ్ణి ఆశీర్వదించడానికి వచ్చిన గొప్ప పెద్ద మనసున్న గురువుగారికి చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఆక నా చిన్నప్పుడు మబ్బుల్లో దాసరి నారాయణరావు గారు పేరును చూసి తను ఎప్పుడెప్పుడు కలుద్దామా అని అనుకున్నా. కానీ నేను ఫస్ట్ టైం కలిసినప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యా. నాదో చిన్న కోరిక గురుగారు, మీరు నెక్స్ట్ తీయబోయే, మీరు డైరెక్షన్లో తీయబోయే సినిమాలో నాకు ఒక చిన్న వేషం కావాలి. ఎందుకంటే మీ చరిత్ర లైబ్రరీలోకి వెళ్ళినప్పుడు Sampoornesh babu అని అందులో ఉంటుంది. ఇంకా ఈ సినిమా విషయానికి వస్తే Kobbari Matta, the leaves of the family man. Hrudaya Kaleyam cinema తర్వాత Steven Shankar నాకు ఒకరోజు కథ చెప్పాడు. అది కథ కాదు, కన్నీటి వెద. డెబ్బై ఐదు సీన్లున్న ఈ డెబ్బై ఐదు సీన్లున్న ఈ కథ ఒక కన్నీటి బావి. మనము కోల్పోతున్న ఉమ్మడి కుటుంబాలను దగ్గరగా చూయించే పద్నాలుగు రీళ్ళ స్క్రిప్ట్. ఆ స్క్రిప్ట్లో సంవత్సరం పాటు నాకు గుర్తొచ్చిన ప్రతి సన్నివేశం గుర్తొచ్చినప్పుడల్లా నాకు ఏడుపు వచ్చేది. అందులో నా ఈ మూడు క్యారెక్టర్లు, ఒకటి పాపారాయుడు, రెండోది పెద్దరాయుడు, మూడోది హైండ్రాయుడు. ఆరుగురు ఆడపిల్లలున్న ఒక తండ్రి పడే బాధను ఆ ఆరుగురిని పెళ్లి చేసుకో ఆరుగురిని మిగతా వాళ్ళను పెళ్లి చేసుకొని వాళ్ళందరికీ న్యాయం చేసినటువంటి గొప్ప క్యారెక్టర్ పాపారాయుడు క్యారెక్టర్.
రెండోది ఏడుగురు భార్యలు, ముప్పై రెండు మంది పిల్లలు, యాభై ఆరు మంది మన్మలు మన్మరాళ్ళు, ఒక కుటుంబం ఒక ఊరును కాపాడేటువంటి క్యారెక్టర్ పెద్దరాయుడు క్యారెక్టర్. ఇక నా గురించి మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారో నాకు తెలుసు. డైలాగులు, డ్యాన్స్, ఫైట్స్, హండ్రెడ్. ఏడుగురు హీరోయిన్లతోటి ఒక పాట అనుకున్నాం. ఆ పాట అయిన వెంటనే మళ్ళీ ఆడియో ఫంక్షన్లో మీ ముందు మాట్లాడుతాం.